మండు వేసంగి గొంతలు దిగితే ఎట్టుంటుందో తెలుసా మచ్చలుపు మొక్క ముందుగా ఎట్టు ఉంటుందో తెలుసా మట్టి తుఫాన్ చెవిలో మోగితే ఎట్లుంటుందో తెలుసా కత్తి కత్తికర దింపినప్పుడు నాకు అట్టా ఉండాలి వాణ్ణి గురించి మాట్లాడుతుంటే కాళ్ళు ఒప్పుకుంటే ఫోన్ కల్సలేదని చెప్తావేమ్రాన్ని నీళ్ళు తాగలా నా పెళ్ళ రూమ్ పాలు తాగల ఇక్కడ వీడు పలకడం లేదంటే అక్కడోడు ఉడుకుతానంటే ఉకుతానంటే మీరే పోతాయి わにからちゃんぱらがぼてからけなこっちこのかいなわにてるつじをべてたらえなえなあぐれなあぐれなあぐれなあぐれなあぐれなあぐれな వద్దు సార్ బసిరెడ్డికి మీరు ఎక్కడున్నారో తెలిసిపోయాక ఇక మీరు ఊళ్ళో ఉండకూడదు వెళ్ళిపోవాలి నేను వెళ్తే బసిరెడ్డిని విడిపరించలేరు ఈరోజు స్కూల్ దాకొచ్చారు రేపు ఇంటికి వచ్చేస్తారు మీరు ఈ ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారు నేను ఆ ఇంట్లో వాళ్ళ గురించి టెన్షన్ పడుతున్నాను వాళ్ళదే ఉంది లంబరే మ్యాక్సిమం తప్పించుకోవడానికి ట్రై చేస్తారు చంపేస్తాను కానీ వీళ్ళు ఆడపిల్లలు చిన్నపిల్లలు ఏదైనా అయితే ఆ తర్వాత ఎవరిని చంపినా ఎంతమందిని చంపినా ఆ బాధపోదు ఎన్నాళ్ళు ఇంట్లో ఉండడం నాకు ఇష్టం కంగ్రాచులేషన్ నువ్వు ఇక్కడ ఉండక్కర్లేదు ఇప్పుడు పడిందట కూడా ఇచ్చారు అవును సార్ ఆ మాకని గట్టిగా వాదించారు వాదిస్తే మూడేళ్ళే వాడి దెబ్బకి ఐదేళ్లు పడింది మరి ఎప్పుడు నువ్వు అడిగిన నేను ఒప్పుకోలేదు నాకు ఇష్టం కాబట్టి ఇక్కడ నువ్వు చెప్పినప్పుడు నేను ఇక్కడ నుంచి వెళ్ళను నాకు నచ్చినప్పుడే ఇక్కడి నుంచి వెళ్తాను అర్థమైందా అది అది మొహమాటం లేకుండా ఉంటాం అంటే ఇది మనది అనుకున్న చోట ఇలాగే ఉంటాం మరి బాబు రేపు పొద్దున కాఫీకి వచ్చాయి బాబు రాఘవని ఎల్లుండి భోజనానికి పిలుస్తాం పిలుద్దాం విడి బర్త్ కదా బర్త్ బర్త్కి నేను కారణం అయితే ఆడికి బిర్యానీ పెట్టమంటే నాకు అర్థం కాదు మటన్ బిర్యానీ చేయనా అతనికి ఇష్టం దట్స్ ఎ గుడ్ చాయిస్ మటన్ లో బీఫర్ పెట్టండి అడికి బాగా మదవెక్కి నెత్తి మీద కూర్చుంటాడు ఎందుకు నాన్న మాట్లాడి మెషిన్ పికిస్తున్నా మన ఇద్దరికి తప్ప వీళ్ళందరికీ రాగవ కావాలి కదమ్మా అందుకు రాఘవ వద్దు మనకి వద్దమ్మా అస్సలు వద్దు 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 నేను కాలేజ్ కుక్కదాని వెళ్తాను ఒక్కదాని వెళ్ళమ్మా వెళ్ళు ఎవరంటే వస్తాను నేనేం చూస్తాను పొగర మామూలు పొగరు కాదమ్మా పొగరు ఈ పుట్టితే నింపడానికి వెళ్ళింది వాడినా బాగుందమ్మా ఆడు రోజు నేను కాలేజీలో దించుతాడు అదేమో వాడిని కరాయితీలో దించుతుంది దానికి పిల్లిగడ్డం సపోర్ట్ ఇక్కడ నానున్నాడు అడిగి మాట చెప్పి చావాలి ఓ పద్ధతి ఎప్పటి నుంచి వింటున్నావు నానా నారపరెడ్డి కొడుకు ఇక్కడ రమణ

గా ప్రాంతంలో పీస్ కావాలి ఎక్స్క్యూజ్ మీ హావ్ సీన్ ఎ స్మాల్ బాయ్ హిస్ ఇన్ స్కూల్ యూనిఫామ్ పీస్ ఊళ్ళల్లో టీ శ్వాసర్లో పోసుకొని తాగుతారు కానీ అక్కడ గ్లాసుల్లో ఇస్తారు మనం ఇక్కడ కప్పుల్లో తాగుతాం కానీ శ్వాసర్తో పాటు ఇస్తారు మీ ఏరియాలో శాంతి పరిస్థితి కూడా అంతే అవసరమైన వాళ్ళకి దొరకదు దొరికిన వాళ్ళు వాడుకోరు ముప్పై ఏళ్ళుగా మీ ఏరియాలో పొలిటికల్ ఇన్ఛార్జ్ నేను అంటే ఎన్నిసార్లు ఈ సోకాల్ పీస్ కి నేను ట్రై చేసి ఉంటాను నా ముందు సేకండ్లు ఇచ్చుకుంటారు బయటకెళ్ళి బాంబులు పేల్చుకుంటారు రాఘవ రెడ్డి గారు పర్లేదు నువ్వు నేను వచ్చిన మీటింగ్ లో ఉన్నాను చెప్పు తమ్ముడికి స్కూల్ యూనిఫామ్ తీసుకోవడానికి మాల్కొచ్చా వాడు కొనపట్లేదు సరిగ్గా కూసా లేకపోతే చంపేస్తా కూజాలేకపద సంపేస్తా తొక్కు मारన గట్టిగా తొక్కు డౌన్ దటాల ఏం జరిగిందో నాకు అర్థమైంది నువ్వు మాటాడకున్నా నేను చెప్పేది విను నీ పక్కన ఉన్న వాడికి ఒక చేయలేదా లేకపోతే అను నరుక్కోండి మీకు అలవాటే కదా మిగిలిన వాళ్ళతో మేము రాజకీయం చేసుకుంటాం మాకు అవసరం కదా ఇంకోటి చెప్పండి సార్ అవి నేను చెప్పేది జాగ్రత్తగా వినా నేను సిటీ గిట్టు వైపు ఉన్నాను నువ్వు అటువైపు నేను కాపాడతానని చెప్పను ఎందుకంటే నువ్వు ఇప్పుడు డేంజర్ లో ఉన్నావు ఇది నిజం వాళ్ళు నిన్ను బెదిరించొచ్చు కొట్టొచ్చు చంపేయొచ్చు కూడా అదే జరిగితే ప్రతికంతకాలం నీకోసం ఏడుస్తాను అరవింద స్పీకర్ రంజీ మీరు ఎవరో ఏందో నాకు తెలిస్తావే కనుక్కుంటా పెద్ద కష్టమేమి కాదు నమ్మి నాకు కావలసిన మనిషి ఈ పొత్తు మీరు ఆమెను ఏమైనా చేయొచ్చు కాని రేపు నాది ఇప్పటిదాకా మీరు మగాడు ఆడదాన్ని చేరిచేది వినుంటారు కాని ఇప్పుడు మీకు కమ్మగాడు మగాడిని చేరిస్తే ఎట్టుంటాదో చూపిస్తాను ఈ ఆళ్ళ నుంచి మీ పల్లెలో ఏ కొమ్మలో ఆకల్లాడినా ఏ కొట్టంలో ఆవర్చినా ఏ చెట్టు మీద పెట్టలేచిన అది మహానంది గారి వీర రాఘవ రెడ్డి కత్తి వాదరలిగిడే గుర్తు పెట్టుకోండి మీలో ప్రతి ఒక్కడు నన్ను చంపమని నా కాళ్ళు పట్టి వేడే వరకు హింసించి చంపుతా ఈ క్షణం నుంచి మిమ్మల్ని భయపెట్టేది చావు మిమ్మల్ని వెంటాడేది చావు చివరికి మీరు కోరుకునేది కూడా చావే సావు కనుకొంతుంటే ఇట్నే ఉంటారా